శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. ఈ నెలంతా కూడా కుంభరాశిలందే రాహుగ్రహ సంచారం ఉంటుంది. అంటే ఏదైనా ఒక పాపగ్రహం లేదా క్రూరగ్రహం రాశిలో సంచరించినప్పుడు జాతకుడు చేసే ప్రతి ప్రయత్నానికి ఏదో ఒక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇతరులు జాతకుడిని అర్థం చేసుకోలేకపోతుంటారు. ఏది చేసినా కూడా తన స్వార్థం కోసమే చేస్తున్నట్టు కనబడుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ కుంభరాశి వారు తమ స్వార్థం కన్నా ఇతరులకు ఏదో మంచి చేయాలని వారి కోసం పోరాడుతుంటారు. అయితే ఈ విషయాన్ని వారు అపార్థం చేసుకొని జాతకుడిపై నిందలు వేయడానికి కారణం అవుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో కూడా ఇది ఇదే జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ రాహు కుంభరాశిలో ఉన్నప్పుడు ఈ రాశివారు ప్రజా సమస్యల కోసం, దేశ సమస్యల కోసం పోరాడుతుంటారు. తమ కోసం కన్నా ఇతరుల కోసం పోరాడడం వల్ల కొంతమంది అనుకోకుండా శత్రువులుగా కూడా మారే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ లెక్క చేయకుండా తనదైన లక్ష్యంలో పోరాడడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రయత్నంలో కొన్ని చట్టానికి అతిక్రమించి కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి రూల్స్ని అధిగమించి ఏదైనా పనులు ఎవరికన్నా కావాల్సి ఉంటే చేయడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఏంటంటే కొద్దిగా మన యొక్క ఆచారాలను కూడా పక్కన పెట్టి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అటువంటి సలహాలు కూడా ఇతరులకి చెప్పి ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా కులాంతర వివాహాలు కానీ, లేదంటే ఏదైనా అన్యమతస్తులకు సంబంధించినటువంటి ఆచారాలు మనం ఇంప్లిమెంట్ చేసుకోవడం కానీ, ఇటువంటి కొన్ని కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని విమర్శలు కూడా పొందుతూ ఉంటారు. బట్ ఏదైనా అనుకున్నది సాధించడంలో వారి యొక్క లక్ష్యాన్ని హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తారు. అలాగే ధనస్థానంలో శని భగవానుడు జాతకుడికి ఎన్ని మంచి పనులు చేసినా, కుటుంబం కోసం ఎంత కష్టపడినా కుటుంబ సభ్యుల నుంచి సరైనటువంటి ఆదరణ పొందలేకపోతుంటారు. కొన్ని విమర్శలు కూడా ఎదుర్కోవడం జరుగుతుంటుంది. ఈ సందర్భంలో మీకు వ్యక్తిగతంగా మీరు కానీ, లేదంటే మీ కుటుంబంలో ధనం సంపాదించే వేరొకరు కానీ వారికి వేరే ప్రాంతంలో అవకాశాలు రావడం వల్ల కొద్దిగా కుటుంబానికి దూరంగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. లేదంటే మీకైనా ఏదైనా ఒక వేరే ప్రదేశంలో, వేరే రాష్ట్రంలో, వేరే దేశంలో అవకాశాలు రావడం వల్ల అక్కడ మీరు మీ జీవనోపాధి సాగిస్తూ కుటుంబాన్ని కూడా చూడటం వల్ల ఈ విధంగా రెండు రకాలుగా, అంటే అటు మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా పోషించడం వల్ల, వారి అవసరాలు చూడడం వల్ల గతంలో కన్నా కొద్దిగా ఆర్థిక పరమైన ఒత్తిడి ఏర్పడినప్పుడు కూడా ఒక విధమైనటువంటి మనశ్శాంతిని, తృప్తిని పొందడం జరుగుతూ ఉంటుంది. సో అయితే ఈ నెలలో మనకు ప్రత్యేకంగా శుక్రుడు ఈ లగ్నానికి యోగకారకుడుగా చతుర్థంలో స్వక్షేత్రగతుడై మాలవ్య మహాపురుష యోగం ఏర్పడడం వల్ల జాతకుడు కొన్ని అనుకోని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది.
చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే చాలా వరకు పెద్దవారి యొక్క తల్లిదండ్రుల యొక్క సహకారం లభిస్తుంది. ఏదన్నా ఒక శుభకార్యం పాల్గొనడం కానీ, లేదంటే ఒక గృహం కట్టుకోవడం కానీ, లేదంటే ఒక కొత్త గృహంలోకి మారడం కానీ ఇవి జరిగే అవకాశం ఉంది. ఇది విద్యార్థులకు కూడా చాలా వరకు గతంలో ఉన్నటువంటి బ్యాక్లాగ్స్ ఏముంటే పూర్తి చేసుకోవడం, విద్యలో కొంత తనకు తాను సంస్కరించుకొని ఏదైనా కొత్త కాలేజీలోనో కొత్త పాఠశాలలో చేరి వారి విద్య అభ్యసించడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో ఏదైనా చతుర్థ భావం బాగుంటే, శుభగ్రహం లాంటి శుక్రుడు ఉంటే జాతకుడికి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆ నెలంతా కూడా చాలా హ్యాపీగా అటు వాహన సౌకర్యం, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండడం, ఏదో అటు దేనికి కూడా లోటు లేకుండా ఆనందంగా జీవించడానికి కారణమవుతూ ఉంటుంది. మొత్తం మీద శుక్రుడు హ్యాపీగా ఉండడం వల్ల చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు కూడా వారి అధిగమించి చాలా వరకు అటు కుటుంబ సౌఖ్యాన్ని, వాహన సౌఖ్యాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. అయితే బుధుడు ఆరో స్థానంలో సంచరించడం వల్ల దగ్గర బంధువులతో కొన్ని విరోధాలు రావడం జరుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఏర్పడడం వల్ల తప్పనిసరిగా కొంత రుణం చేయవలసి ఉంటుంది. ఆ రుణ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. ముఖ్యంగా దగ్గర బంధువులతో విరోధం అన్నది చాలా మనస్తాపానికి గురి చేస్తుంది కాబట్టి అటువంటి విరోధాలు రాకుండా తగు విధంగా సర్దుబాటు చేసుకోవడం మంచిది. అయితే గురువు పంచమంలో ఉండడం వల్ల చాలా వరకు మంచి ఆలోచన, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక్కడ రవి కూడా సప్తమాధిపతిగా ఐదులో ఉండడం వల్ల వివాహానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పటికి కూడా అది ఏదో కారణం వల్ల వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఆలోచన కరెక్ట్గా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయం పెర్ఫెక్ట్గా ముందు కొంత ఇబ్బంది కలిగించిన తర్వాత తర్వాత దానివల్ల మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. మరి అక్కడ ఉన్నటువంటి గురువు తొమ్మిదవ దృష్టితో లగ్నాన్ని రాశిని వీక్షించడం వల్ల అక్కడ ఉన్నటువంటి రాహు కొంతవరకు తన ఇంపాక్ట్ తగ్గించుకుంటాడు. గురు దృష్టి పడడం వల్ల తన యొక్క కొన్ని విచిత్రమైనటువంటి కొన్ని అనాలోచిత ఆలోచనల నుంచి బయటపడి జాతకుణ్ణి తప్పుడు మార్గంలో కాకుండా మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు. అంటే ఆలోచన వస్తూ ఉంటుంది, ఇది చేద్దాం, ఈ విధంగా కొంతమంది సంతోషపడదాం, ఈ విధంగా ధనం సంపాదించిన ఆలోచన వస్తుంది. కానీ తన మనసు మార్చుకొని మంచి మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కుంభరాశి వారికి అటు కుటుంబ స్థానంలో శని, రాశి యందు రాహు కొంతవరకు వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక సమస్యలు బాగా ఇబ్బంది పడతాయి. అయితే శుక్ర గురువుల అనుగ్రహంతో ఎవరో ఒకరి సహకారంతోనో ఈ సమస్యల నుంచి అధిగమించి మళ్ళా మీ యొక్క దైనందిన జీవితానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రొటీన్గా మీ వర్క్ చేసుకోవడం జరుగుతుంది. సాధారణంగా మనకి ఈ గ్రహాల యొక్క సంచరిస్తున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొరకు ఆ నెలలో కొన్ని ముఖ్యమైనటువంటి పండగలు కానీ కొన్ని పర్వదినాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది.
మరి మనం ఏ నెలలో అయితే సమస్యలతో ఉన్నామో ఆ నెలలో వచ్చినటువంటి అంటే కామన్గా మాస శివరాత్రి, సంకష్ట చతుర్థి కామన్గా చేసుకుంటూ మరి ప్రత్యేకంగా ఈ జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి అంటే జూలై ఇరవై ఐదు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ప్రారంభంతోనే మనకి వరలక్ష్మీ వ్రతం అంటే శుక్రవారం స్టార్ట్ అవుతాయి. ఈ నాలుగు శుక్రవారాలు అంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం మొదలుకొని ఇంచుమించుగా నెలాఖరుకు వచ్చే నాలుగు కానీ ఐదు కానీ శుక్రవారాలు ఉంటాయి కదా. ఆ శుక్రవారాలు స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరూ విధి విధానంగా అమ్మవారిని పూజించుకోవడం. అంటే ఇంటికాడ వ్రతం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు అమ్మవారి ఆలయం దర్శించి అమ్మవారికి మీకు కలిగిన విధంగా ఏదో విధంగా అమ్మవారికి కానుకలు సమర్పించి మరి ఆ రోజంతా నియమంగా ఉండడం వలన వీలైతే ఆ రోజు కనకధారా స్తోత్రం పారాయణ చేయడం వల్ల కానీ, ఏదన్నా మీ యొక్క కుటుంబంలో స్త్రీలకి అంటే మీకు మదరో సిస్టరో వదినగారులకు ఏదో ఒక శుక్రవారం వాళ్ళకి చీర జాకెట్ అటువంటి పశువు సంబంధించినటువంటి కానుకలు ఇవ్వడం వల్ల, అంటే ముఖ్యంగా మీరు శ్రావణ మాసంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని సంతోషపెట్టడం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి కొలువు ఉంటుంది, మీకు కూడా ఏదో విధంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఇది మొత్తం నెలంతా కూడా ఆషాఢ మాసం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కూడా ఇది అమ్మవార్లకి ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే వారాహి నవరాత్రులు కూడా ఇదే సమయంలో అటు ఇటుగా జరుగుతుంటాయి. వీటన్నిటిలో మీరు మీ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో, మీ కులదేవత ఎవరైతే ఉంటారో ఆ దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం వల్ల ఏదైనా మనం ఈ లక్ష్మీ స్వరూపాలైనటువంటి అమ్మవారిని పూజించుకోవడం వల్లకి అనువైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అలాగే ఆషాఢ మాసం. అందువలన కంపల్సరీగా మీ గ్రామ దేవతను సందర్శించుకొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఆర్థిక పరంగా చాలా సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీలైతే ఈ నెలలో ఏదో ఒక సోమవారం కానీ ఏ రోజన్నా పర్లేదు, శివాలయంలో మారేడు దళాలతో శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య ఉన్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.